నువ్వు కావాలని వీడియో తీస్తాను.
ఇల్లు స్టార్ట్ అయిపోయింది కదా, అక్కడ ఇల్లు స్టార్ట్ అయిపోయింది కదా పైన.
నేనే కట్టిస్తున్నా వదినే.
అవునా? నాకు ఒక పోర్షన్ ఇస్తావా దాంట్లో?
మీరే గృహప్రవేశం ఓపెనింగ్ అన్నపూర్ణమ్మ.
దాంట్లో ఒక పోర్షన్ ఇస్తావా?
పోర్షన్ ఏంది?
ఇప్పుడే అన్నం తినేసి ఫ్రెష్గా ముఖం కడుక్కొని వచ్చా. పైకి వచ్చేసరికి వర్షం పడుతుంది. అబ్బా చల్లగా ఎంత బాగుందో.
<laughs> ఎంత బాగా చెప్పావు నేను.
కూరగాయ గింజలు పెట్టి వెళ్దాం అనుకున్నా, పెట్టేసి వెళ్ళిపోయి అన్నీ మొలిసేసాయి. ఇక మా పూల చెట్లు అటువైపు గులాబీలు ఉన్నవి. కానీ స్వచ్ఛమైన గాలి, ఎటు డిస్టర్బెన్స్ లేదు,
మా వెంచర్ మేము మిస్ అవుతున్నాం బాగా.
ఎటు డిస్టర్బెన్స్ లేదు,
ఎటు డిస్టర్బెన్స్ కాదు, ఏమి డిస్టర్బెన్స్ లేదు.
ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది. ఒక ముద్ద వండుకొని ప్రశాంతంగా తినొచ్చు. ఒక 60-70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇక్కడికే వస్తాం మళ్ళీ నేను. ఇప్పుడైతే 35, ఇంకొక 20 ఇయర్స్లో వచ్చి మళ్ళీ ఏడే ఉంటా.
60-70 సంవత్సరాలు.
అదంతా వాకింగ్ చేస్తా రోజు కొంచెం ముసలిదాన్ని అయిన తర్వాత. ఇప్పుడు చేయాలి కానీ చేయట్లేదు. వీళ్ళు వెళ్ళిపోయారు సుబ్బు వాళ్ళు కూడా. వాళ్ళు సందు ఊడవట్లేదు చూడాలా ఉన్నదని పని ఆమెను పెట్టాను నేను నీట్గా ఊడవడానికి కడగడానికి.
ఎందుకు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందా వాళ్ళకి?
ఎవరు?
డాన్సర్ కాదు.
ట్రాన్స్ఫర్ స్పెల్లింగ్ మిస్టేక్.
అవును పువ్వులు చాలా వచ్చాయి. రాజేశ్వరి గారు లేరు కదా, సందంతా చూడండి ఎలా ఉందో వాళ్ళ చెట్లు అవన్నీ పూలు బాగా.
గులాబీలు చాలా వచ్చాయి.
ఆవిడ ఉంటే ఎంత నీట్గా ఉంచుతారో ఆవిడ.
వెళ్ళేటప్పుడు కోసుకుని వెళ్ళాలి పువ్వులు.
పువ్వులు కావాలా నీకు?
గులాబీలు పడిపోతుంది.
ఎందుకో
అమ్మ వర్షం పడుతుంది.
అసలు ఇంత పెద్ద వర్షం ఎప్పుడు రాలే. నేను 1 ఇయర్ ఉన్నా కానీ ఎప్పుడు ఇన్ని నీళ్ళు ఆగలేదు. ఇదే ఫస్ట్ టైం.
ఓ అమ్మ, మా ఇంట్లో వచ్చిన నీళ్ళు.
మార్నింగ్ అక్కడ దాకున్నాయి నేను లేచినప్పుడు. కొంచెం అక్కడ తాత వచ్చేసి అదంతా క్లీన్ చేయడం వల్ల నీళ్ళు అటు వెళ్ళిపోయాయి. అలాగే చవితి వస్తుంది.
చుట్టు మొత్తం తడిచిపోయింది, కెమెరా తడిచిపోయింది.
కెమెరా వర్షం పడుతుంది పారా.
ఇక్కడ ఆకులన్నీ కోసుకెళ్తారు రేపైతే. మళ్ళీ సాటర్డే రోజు వినాయక చవితి ఉంది. అక్కడ ఆకులు ఏమి దొరకలే. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అయితే అరిటాకు కూడా దొరకలేదు, పువ్వులు కూడా దొరకలేదు అనమాట. మా వెంచర్లో ఉన్న ఏమంటారు పత్రాలన్నీ కోసుకెళ్తారు, 21
మా
పత్రాలు
పత్రం.
పత్రాలు.
21 పత్రాలు పోయినసారి మాకు అన్నీ దొరికాయి. సో ఇప్పుడు నువ్వు కూడా తీసుకెళ్ళు, ఇక్కడ నుంచి కోసుకొని వెళ్ళు.
ఇక్కడ రేపు కోసుకొని వెళ్తా. మామిడాకు కూడా లేదండి ఈసారి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా మామిడాకు తీసుకెళ్ళి పండగలప్పుడు పెట్టుకోవడానికి.
వర్షం మంచిదాని నువ్వు, చాలా మంచిదాని వదిన.
పెద్ద ఫ్రిడ్జ్ కదా మాది, దాంట్లో దాచిపెట్టుకోవడం కోసం.
అవును, అన్నీ అయ్యే సరిపోయింది, ఇంకేడ పెడుతుంది వదిన? ఇంకో ఫ్రిడ్జ్ కొనాలి.
మేము ఖాళీ చేసి వచ్చా,
ఖాళీ చేసినావా? మంచిదాన్ని.
పచ్చళ్ళు గిచ్చలు అన్నీ ఖాళీ చేసాము. రేపు మార్నింగ్ ఫ్రెష్ అయ్యి మళ్ళీ అవన్నీ కోసుకెళ్తాం.
వర్షం వస్తుందండి. ఇది మా డాబా మీద వ్లాగ్, మా సొంత ఇల్లు వ్లాగ్.
చల్లగా బాగుంది
మా సొంత ఇల్లు ఎవరైనా చూడ. ఇది మా సొంత ఇల్లు,
నన్ను కూడా చూసేయండి.
మా ఇల్లు.
Seenu cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఇల్లు.
ఆఫ్ చేసినావా అన్న?
ఆపలేరా?
నేను ఇల్లు కావాలి ఇల్లు కావాలని ఇల్లు కొనుక్కున్నాము, కానీ 1 ఇయర్ ఉండి మళ్ళీ మా ఇల్లు చాలా మిస్ అవుతున్నాం.
చెప్పదు.
మా సన్నజాజి చెట్టు చూడండి, 1 ఇయర్ అయింది ఆ సన్నజాజి చెట్టు. పువ్వులు మొగ్గలు బాగా వచ్చాయి. వర్షానికి అన్ని ఎందుకంటే ఖమ్మంలో ఆకులన్నీ రాలి.
గోంగూర చెట్లు ఇవన్నీ ఉంటాయి మాకు.
ఏంటి?
అది ఆఫీసా లేకపోతే రెంట్కి ఇచ్చేదో కానీ లేపారు కదా ఇల్లు మొత్తం.
ఆఫీస్ అయితే కాదు వదినా.
లేదు, ఆఫీసే అన్నారు,
అది
కింద ఆఫీసు పైన.
ఆఫీసే అన్నారు.
అంటే కింద ఆఫీస్ ఉండొచ్చు, పైన ఇల్లు, మొత్తం ఇల్లులాగానే కడుతున్నారు అంతా.
ఇక్కడ తీగలు కట్టాం, ఇలా వదిలేసాము. అక్కడ తీగలు కట్టపోయి సొంత ఇల్లు కావాలనుకున్నా సొంత ఇల్లు కొనుక్కున్నా, కానీ ఇక్కడ ఉండకుండా తృప్తి లేకుండా మళ్ళీ అటు వెళ్ళిపోయాను.
మరి ఎండలకి మరి అసలు మరి
ఎండకైనా ఉన్నా నేను, అడుగు ఉన్నానా లేదా? ఉన్నాను.
మరి హైదరాబాద్ ఎందుకు వెళ్ళావు మరి?
అది యోధా కోసం అని వెళ్ళా నేను. షూటింగ్ నాకు
హైదరాబాద్లో ఒక ఇల్లు కొని
పిల్లల చదువు కూడా.
యోధాకి స్కూల్కి అటు ఇటు ఇబ్బంది
కానీ
అమ్మ వచ్చి
అవుతుందని,
ఖమ్మంలో కూడా ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది.
అవును.
అటు ఇటు ఇబ్బంది అవుతుందని వెళ్ళాను. కానీ హైదరాబాద్లో కూడా ఇల్లు కొనుక్కోవాలి, ప్లీజ్ నాకు తొందరగా హైదరాబాద్లో ఇల్లు కావాలని మీరందరూ దేవునికి అయితే మొక్కోండి. మా బడ్జెట్లో 50 లక్షల కన్నా ఎక్కువైతే పెట్టలేము. సో అందుకని మీ చుట్టుపక్కల ఎక్కడైనా 50 లక్షలకి అపార్ట్మెంట్ ఉందంటే కింద కామెంట్స్లో పెట్టండి, వచ్చి ఇమీడియట్గా చూస్తాను, మిమ్మల్ని కూడా కలుస్తాను. ఓకే అండి, thank you అండి.
అబ్బో
మేము కూడా అంతే అండి, సేమ్ మా వదిన డైలాగ్, అంత పెద్ద డైలాగ్ నేను చెప్పలేను. నన్ను కూడా సపోర్ట్ చేయండి.
వర్షం పడుతుంది.
ఏంది అది కుచ్చుకుంటే మళ్ళీ గాజు పెంకు లాంటివి.
ముక్క గాజు పెంకులు కావాలి.
మేము లేము కదా, కోతులు అయితే వైర్లు అన్నీ తెంపేసినాయండి.
ఈ కోతులు లైటింగ్ అంతా పీకేసినాయి.
చూడండి లైటింగ్ పెట్టుకున్నాను ఈవినింగ్
మీకు పని తప్పింది, మీకు ఆ విషయం అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడే వర్షం తగ్గిందా ఏంటి? ఇలా ఏం పని,
నేను ఉన్నన్ని రోజులు రోజు లైటింగ్ పెట్టుకునేదాన్ని ఈవినింగ్ టైంలో.
ఏం పని తప్పిందని?
అవి మొత్తం మంకీస్ అన్ని మొత్తం ఒక కాడు పెట్టేసాయి, జాగ్రత్త.
నేను అవి కొనుక్కొచ్చా, 1000 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి పెట్టించాను నేను వైరింగ్ మొత్తం.
అది తడిచిపోతున్నారు రారా బాబు.
ఏమైతే తడిస్తే నీకు
మొక్క అది ఎదిగిపోతాం.
మొక్క ఎదిగిపోతుంది.
ఈసారి ఎండాకాలం టైంలో ఇక్కడ రేకులు వేస్తే ఏంటంటే కింద జనరేటర్ తడవకుండా ఉంటుంది.
అమ్మ అన్నపూర్ణమ్మ నీకు దండం పెడతామ్మా, వచ్చినప్పుడు చేద్దాం ఆ పనులన్నీ.
అవును, ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టపడాలో మాకు తెలుసు కాబట్టి ఇల్లు ఇలా ఉంటే మొత్తం పాడైపోయింది.
నాకు తెలుసులే, నాకు తెలుసు. మేము
నీకేం తెలుసు చెప్పవా?
అందుకే ఇల్లు క్లీన్ చేయించుకోవాలి.
చెప్పు కొంచెం, దా దా దగ్గరికి వచ్చి చెప్తురా.
అక్కడ దాకా ఏడుస్తుంది.
ఇల్లు కట్టుకోవాలి.
ఇట్లా జల్లు
మళ్ళీ వర్షం వస్తుంది.
అది పడింది శ్రీను, పని చేసి వచ్చా మళ్ళీ పడిపోయింది.
ఎవరు పడేస్తారా టూ మచ్గా నీ తొక్కలు నా కాళ్ళే ఉన్నాయి కింద.
మాట్లాడితే నీ కాళ్ళు వేస్తాను నీ మధ్యన నీ తన్నొద్దు తప్పు బామర్దిని.
బావని అనకూడదు, బామర్దిని తన్నొచ్చు, కుమ్మొచ్చు.
ఇది చూడండి ఒకసారి,
కెమెరా ఆపన్న, కెమెరా ఆపన్న.
ఇది చూడండి ఒకసారి.
కెమెరా ఆపు. చెప్పు
ఏంది చెప్పు, నువ్వేం చెప్పు.
చెప్పు
ఉమా అయితే మల్లెపూలు ఉన్నట్టే ఉంది, చుక్క మల్లెపూలు. ఇన్ని రోజులు పూసింది, 1 ఇయర్ ఇది.
చెప్పు.
బతికిపోయావు, ఒక్క తన్ను తిన్నావు కాబట్టి బతికిపోయావు.
ఏం
అదే రెండు తన్నులు తిన్నావు.
తండ్రి రెండు తండ్రి.
రెండు
మా బాబాయ్ ఆంటీ
ఆంటీయా? ఆంటీ ఏంట్రా ఉమాన్ చూసా?
బావలు అమ్మతో చెప్తున్నా కాదు, ఆ ఉమక్క
ఆమె ఎందుకు అక్కడ ముసి ముసి నవ్వులు అవుతుంది?
యాక్టింగ్ వస్తుందా రావట్లేదని చూస్తుంది.
మీ తమ్ముడిని పిచ్చి కొట్టు కొడుతున్నా, ఓకేనా?
ఏంటి బయట వచ్చినట్టు?
కొడుతున్నా.
ఎన్ని రోజులు ఎన్ని బాగా
స్విచ్
ఒక 1000 రూపాయలు బావా.
ఒక 1000 రూపాయలు
అబ్బా నువ్వైతే ఎప్పుడు అడగవా?
ఎప్పుడు నీకు అడిగింది?
ఎన్నిసార్లు అడగలేవా నన్ను?
ఏరా, ఎన్నిసార్లు డబ్బులు
ఓ my God, బావా కింద పడతావు ప్లీజ్.
లేకపోతే మధుగా డబ్బులు అడిగినట్టు వాడిని ఎన్నిసార్లు అడిగి నన్ను అంట.
అమ్మా మూతిపళ్ళు రాలుతాయి బావ.
డ్యాన్స్ చేయాలి అక్కడ బస్సు వస్తే స్టెప్స్.
వద్దు
నేర్పరా శ్రీను, డాన్స్
స్లో స్టెప్స్.
బావ, మూతిపల్లి పన్ను పోయిందనుకో ఇక
నేర్పరా. అది నాకు డాన్స్ నేర్పు.
అత్తయ్య అత్తయ్య అనుకున్నమ్మా ఎక్కడుంది?
నా చెట్టు
కోలాడత్తయ్య.
శ్రీను అత్తయ్య అత్తయ్య అంటుంది కదా, శ్రీను కాబోయే శ్రీనుకి కాబోయే అత్తగారు.
నువ్వు ఆ మాట వదినే.
పాయింట్ పైకి అనుకో సీను.
శ్రీనుకి కాబోయే అత్తగారు అంటే అలా ఉంటుందంటే ఎగ్జిట్ వచ్చింది అనమాట.
అత్తయ్య, మా అత్తయ్య
క్షమించండి అన్న.
అమ్మవారు ఇక్కడ కూర్చుంది. అత్తయ్య అనుకున్నాము కొంచెం ముందుకు రండి. మళ్ళీ పైన చెట్టు డబ్బులు ఎక్కువ కావాలని
మళ్ళీ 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 పాయింట్ కాదురా, మల్టీ
మల్టీ ప్యాంట్
మల్టీ ప్లాంట్
పాయింట్ కాదురా, మనీ ప్లాంట్ రా.
మనీ ప్లాంట్
నీకు అవసరం ఉన్నాయి కదా.
వదిన దొంగతనం చేస్తా,
వద్దే
దొంగతనం చేస్తా.
చెప్పి మళ్ళీ దొంగతనం చేస్తుందంట
ఏ వద్దు అంటాడు.
మనీ ప్లాంట్ అంటాను రాదు కదా, వీళ్ళ వీడియోలో అంతే అన్నాడు.
సొంత మళ్ళా.
వాళ్ళ ఇంట్లో కూడా ఉంది ఒకటి రేకుల కింద
వీడికి తాళం పెడితే ఆ తాళం తీసి చూపించిండు.
ఇక్కడ పెట్టి
శ్రీను ఇట్లా ఒకసారి
అది నాకు అసలు ఆలోచన అసలు వీడియోలో తర్వాత మీరు
ఏ అందరికి చూడండి ఫోటో బాగుంది ఇక్కడ. సుంత చూడు, సుంత మది చూడరా సుంత.
మళ్ళీ వర్షం స్టార్ట్. ఇగో నేను అప్పట్లో పాత మోడల్ లాగా.
ఇప్పుడు నన్ను కొత్త నువ్వు చెట్టు చెట్టు కట్టేస్తావు అన్ని.
పట్టుకు చెట్టు కట్టేద్దాం. కింద పడిపోయిందిరా.
వంకాయలు ఉన్నాయిగా బాగానే.
దానికి కోసిట్రా.
ఉమా కాకరకాయ వండింది.
ఇది ఇట్లా కడదాం పట్టు శ్రీను, గాలికి పడిపోతున్నాయి చెట్లు.
కాకరకాయ చేదు ఉన్నాయి.
ఏ వర్షానికి ఇట్లా మళ్ళీ వెళ్ళేటప్పుడు అన్ని కట్టిపోతుందా సుంత రా
వదిన దురద వస్తుంది వదిన,
ఇప్పుడు మళ్ళీ గాలి దుమ్ము వస్తుందా?
సుంత,
అవును
ఎలర్జీ
మళ్ళీ మళ్ళీ గాలి దుమ్ము వస్తుంది.
ఈ
మళ్ళీ నీ దగ్గరికి ఎవరు కూర్చోరు, మళ్ళీ దురద వస్తే నేను
ఒకసారి అట్లా కట్టిపోరా అది.
ఇట్లా కడితే పడిపో శ్రీను, నువ్వే వంకాయలు కోసపోవచ్చు నేను లేనప్పుడు,
కట్టను. నేను ఎప్పుడు వండలే వంకాయ కూర, చాలా లేదు వండక.
అందుకే కోసపోదురా.
అవి ఉన్నాయి తీసుకెళ్ళాను.
అవి గింత గింత ఎంత ఉన్నాయి వద్దు.
అయ్యే
ఫస్ట్ టైమా?
ఓ శ్రీను, దబ్బ చెట్లు మొలిచినాయి శ్రీను, దబ్బకాయలు తీసుకెళ్తావా?
టేస్ట్ ఉంటారా?
చెట్లు చాలా వచ్చింది, 4 తల్లిపోతే ఇట్లా దబ్బ చెట్లు
గులాబీ పూలు కొయ్యలేదే సుంత, అక్కడ అట్లే ఉంచినావు. దేవుడికి అని పెట్టచ్చుగా.
అందలేదు.
అందలేదా?
బాగుంది.
ఓ రెండు గులాబీ పూలు.
ఇది ఇట్లా మొన్న ఇట్లా కట్టొచ్చే శ్రీను, గాలికి ఇదంతా పడిపోయింది, బంతి లాగా కూడా వచ్చింది.
అవునా వదిన, మంచిది వదిన.